Chitti Kathala Petteku స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సలహాల కాపురం. హరిపురంలో ఉండే ధనరాజుకు గుణమణితో వివాహం జరిగింది. ఒక్కడే కొడుకైన ధనరాజు తల్లిదండ్రుల పెంపకంలో ఎక్కడలేని భయభక్తులతో పెరిగాడు. కొత్త కాపురం కనుక వచ్చిన కొద్ది రోజులకే గుణమణికి చీరలు కావాల్సి వచ్చింది. ఆ విషయం ఆమె భర్తతో చెప్పింది. ఏ రకంవి ఎన్ని కొనమంటుందో అమ్మనడిగి కొంటాను అన్నాడు ధనరాజు. ఆ మర్నాడు తల్లి వేణమ్మ సలహా ప్రకారం నిత్యం కట్టుకునేందుకు నాలుగు చీరలు కొని తెచ్చి భార్యకిచ్చాడు. వారం రోజుల తర్వాత పొరుగూరిలో ఉన్న ధనరాజు స్నేహితుడికి వివాహం జరగబోతున్నట్లు వార్త అందింది. గుణమణి ధనరాజుకు స్నేహితుడికి ఏదైనా బహుమానం తీసుకుపోయి ఇవ్వటం చాలా బాగుంటుందని సూచించింది. మా నాన్నను కనుక్కుంటాను, ఆయన ఏది బహుమానంగా తీసుకుపోమ్మంటే అది తీసుకుపోయి ఇచ్చి వస్తాను అన్నాడు ధనరాజు. ధనరాజు స్నేహితుడి పెళ్ళికి వెళ్ళి వచ్చాక ఒక రోజున గుణమణి అతడితో, మా అమ్మ వాళ్ళను చూసి చాలా కాలమైందండి, ఒకసారి పుట్టింటికి వెళ్ళి రావాలని ఉంది అన్నది. నిన్ను ఎప్పుడు వెళ్ళమంటుందో, పుట్టింట ఎన్ని రోజులుండి తిరిగి రమ్మంటుందో అంతా అమ్మనడిగి చెబుతాను అన్నాడు ధనరాజు. ఆ తర్వాత గుణమణిని తల్లి సలహా ప్రకారం పుట్టింటికి పంపించాడు. కొన్ని రోజుల తర్వాత ఆమెను అత్తవారింట దిగబెట్టేందుకు ఆమె అన్న ఆనందం వెంట వచ్చాడు. ఒక రోజున అతడు ధనరాజు తండ్రి రామనాథం వీధి అరుగు మీద కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఉండగా ధనరాజు చేతిలో ఒక సంచి పట్టుకుని అక్కడికి వచ్చి, బజారుకు వెళ్ళొస్తాను నాన్న అన్నాడు. అలాగే వెళ్ళిరా అన్నాడు రామనాథం కొంచెం విసుగ్గా. బావ మీ సలహా, అత్తయ్య సలహా అనుమతుల్లాంటివి లేందే ఎంత చిన్న పని చేయడులా ఉంది అన్నాడు ఆనందం చిన్నగా నవ్వి. అవును, వాన్నలా పెంచుకువచ్చాం అని రామనాథం కొంచెం సేపు ఆలోచిస్తూ ఊరుకుని, మరి మా కోడలి మాట నీ మాట ఏమిటి అని అడిగాడు. మేం పెరిగిన తీరు వేరు, ప్రతి స్వల్ప విషయానికి మా నాన్న వాళ్ళను సలహాలు అడగం అన్నాడు ఆనందం. ఆనందం మరో రెండు రోజులు ఉండి వెళ్ళిపోగానే రామనాథం కొడుకుతో, నేను మీ అమ్మ ఒక నెల రోజుల పాటు దక్షిణాదిన పుణ్యక్షేత్రాలు దర్శించేందుకు పోతున్నాం, మా ప్రయాణం రేపే అన్నాడు. ఆ మాట వింటూనే ధనరాజు బెంబేలు పడిపోతూ, నెల రోజులా? ఈ లోపల నాకు పొలం పనులు అవి చేయించేందుకు సలహా ఇచ్చేదెవరు అన్నాడు. రామనాథం జవాబివ్వలేదు. తల్లి తండ్రి యాత్రలకు వెళ్ళిన నాలుగో రోజున ధనరాజు స్నేహితుడు భూపతి అతడి దగ్గరకు వచ్చి అవసరం వచ్చింది, వెయ్యి రూపాయలు అప్పు కావాలన్నాడు. ధనరాజు గుణమణి దగ్గరకు పోయి, ఇప్పుడేం చేయటం? సలహా ఇచ్చేందుకు నాన్న ఊళ్ళో లేడు, భూపతి వెయ్యి రూపాయలు అడుగుతున్నాడు అన్నాడు.
అప్పు ఇస్తే మీ స్నేహితుడు తీర్చగలడో లేదో ఆ సంగతి మీరు ఆలోచించుకోవాలి. ఇందులో మీ నాన్నగారి సలహా నా సలహా ఎందుకు అన్నది గుణమణి. ఒక వారం రోజులు గడిచాక పాలేరు నూకాలు ధనరాజు దగ్గరకు వచ్చి, మనం చెరుకు తోట వెయ్యాలి, ఎన్ని మడుల్లో వేద్దామంటారు అన్నాడు. ఎంత పొలంలో చెరుకు వెయ్యాలో నాన్న చెబితే నేను వేయించేవాడిని. ఇప్పుడు ఏం చెయ్యాలో తోచటం లేదు అన్నాడు ధనరాజు భార్యతో. ఇందులో తోచకపోవటానికి ఏముందండి, మీరు రోజు పొలం వెళ్ళి వస్తున్నారు కదా. ఈ మధ్య తీసివేసిన మడిలో ఇప్పట్లో మళ్ళీ చెరుకు వెయ్యం కదా. కొన్ని మడులు వరి సాగుకు ఉంచాలి. పోతే ఇంకెన్ని మడులు ఖాళీగా ఉంటాయో మీకు తెలుసు కదా అన్నది గుణమణి తాపీగా. రెండు రోజులు తిరగకుండానే ధనరాజు తను ఆలోచించి నిర్ణయించిన ప్రకారం పొలంలో చెరుకు ఓడ్పులు పూర్తి చేయించాడు. తరువాత ఇతరత్రా పొలం పనులు, ఇంటి అవసరాలను గురించి ధనరాజు అడిగినప్పుడల్లా గుణమణి, అవన్నీ మీకేం తెలియనివి కావు, మధ్య నా సలహాలెందుకు అడగటం అనటం ప్రారంభించింది. ఈ లోపల తండ్రి రామనాథం నుంచి ధనరాజుకు తాము మరికొన్ని క్షేత్రాలు చూడబోతున్నామని, మరి రెండు నెలలకు గాని తిరుగురామని కబురు వచ్చింది. ఈ విధంగా ధనరాజు తన సొంత నిర్ణయాలతో పొలం బాధ్యతలు, ఇంటి బాధ్యతలు విజయవంతంగా నిర్వహించాడు. మూడు నెలల తర్వాత అతడి తల్లిదండ్రులు యాత్రల నుంచి తిరిగి వచ్చారు. ఈ సంగతి తెలిసి ఆనందం వాళ్లను పలకరించిపోయేందుకు వచ్చాడు. అవి గ్రామదేవత పండుగ ప్రారంభపు రోజులు. ఆనందం, రామనాథం, ధనరాజు వాకిట్లో నిలబడి పొలం పనులను గురించి మాట్లాడుకుంటూ ఉండగా పూజారి పోతురాజు కొందరిని వెంటబెట్టుకుని వాళ్ళ దగ్గరకు వచ్చి, అయ్యా, అమ్మవారి జాతర కదా, తమరు బహుమానం ఇప్పించాలి అన్నాడు. రామనాథం ఏదో అనబోయేంతలో ధనరాజు అందుకుని, అలాగే బహుమానం ఇస్తాను. మీ పాటగాళ్ళు సాముగరడీలు చేసేవాళ్ళు మా ఇంటి ముందు కనీసం అరగంటైనా ఆగాలి అని ఇంట్లోకి పోయి కొంత డబ్బు తెచ్చి పోతురాజుకు ఇచ్చాడు. ఇది చూసి రామనాథం చాలా సంతోషించాడు. ఆనందం తన బావమరిదిలో వచ్చిన ఇంత పెద్ద మార్పుకు ఆశ్చర్యపోయాడు. అంతలో పాలేరు నూకాలు అటుగా రావటం చూసి వాడికి ఏదో చెప్పటానికి ధనరాజు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన కొడుకు కేసి ఆశ్చర్యంగా చూస్తున్న ఆనందంతో రామనాథం, ఆ రోజున నీతో మాట్లాడిన తర్వాత బాగా ఆలోచించి కావాలనే నేను మీ అత్తయ్య తీర్థయాత్రలకు బయలుదేరాం. ఈ వయసులో కూడా మా వాడు ఎంత చిన్న పని స్వతంత్రించి చేయలేకపోవటానికి కారణం మా పెంపకంలోని లోపమని గ్రహించటానికి నాకు చాలా కాలం పట్టింది అన్నాడు చిన్నగా నవ్వుతూ. అంతేనంటారా అన్నాడు ఆనందం ఏమీ అనటానికి తోచక.
అంతే మరి, రెక్కలొచ్చి ఎగరటానికి సిద్ధంగా ఉన్న తమ పిల్లల్ని గూటిలోనే ఉంచి ఆహారం తెచ్చిపెట్టడం ప్రారంభిస్తే జరిగేదేమిటి? పిల్లలు తమకు ఎగిరే శక్తి ఉన్నదనే సంగతే గుర్తించలేవు. మా వాడి విషయంలో కూడా అంతే జరిగింది. ఏమైతేనేం మా వాడి సలహాల కాపురం చక్కబడింది అన్నాడు రామనాథం నవ్వుతూ. తర్వాత మనం చెప్పుకోబోయే కథ చెడ్డ వార్త. సీతయ్య చాలా బద్ధకం మనిషి. అతడు సోమిశెట్టి దుకాణంలో పనిచేస్తూ ఉండేవాడు. అతడి తండ్రి చనిపోయే నాటి వరకు ఎంతో విశ్వాసంగా పనిచేయటంతో సోమిశెట్టి సీతయ్య బద్ధకాన్ని, సోమరితనాన్ని అంతగా పట్టించుకునేవాడు కాదు. ఒకనాడు పట్నం నుంచి బండిలో సరుకులు తెస్తూ ఉండగా బండి బోల్తా పడటంతో సీతయ్యకు బాగా దెబ్బలు తగిలాయి. అతన్ని బండి తోలేవాడు భద్రంగా ఇంటికి చేర్చాడు. వైద్యుడు అనంతాచారులు వచ్చి గాయాలకు కట్టుకట్టి వెళ్ళాడు. సోమిశెట్టి కూడా సీతయ్యను స్వయంగా చూడవచ్చి, ప్రాణాలతో బయటపడ్డావు, అదే పదివేలు. గాయాలు పూర్తిగా నయమయ్యేదాకా పనిలోకి రాకు, జీతం డబ్బుల్లో కోత పెట్టనులే అన్నాడు. లోగడ సీతయ్య సోమరితనం చూసి కసురుకునే భార్య అతడికి శ్రద్ధగా సేవ చేయసాగింది. బంధువులు పరామర్శించటానికి వచ్చినప్పుడు పళ్ళు కూరగాయలు ఇచ్చిపోసాగారు. పది రోజులు గడిచాక అనంతాచారులు వచ్చి సీతయ్య కట్లు విప్పి పరీక్ష చేసి జాలిపడుతూ, సీతయ్య, నీకు చెడ్డ వార్త చెప్పవలసి వచ్చినందుకు చాలా బాధగా ఉన్నది. నీ కీళ్ళు బాగా చచ్చుపడిపోయాయి. కనీసం రెండు మూడు నెలలు గడిస్తే కానీ నీకు నడిచే శక్తి కలగదు అని మందుల పెట్టె తీసుకుని వీధి వాకలికేసి బయలుదేరాడు. సీతయ్య ఆచారుల్ని ఆగమన్నట్లు చెయ్యి ఊపి, అదేదో చెడ్డవార్త చెబుతానని చెప్పకుండా వెళ్ళిపోతున్నారేం అన్నాడు. ఆచార్లు ఆ ప్రశ్న విని ఆశ్చర్యపోతూ ఉన్న చోటనే నిలబడిపోయాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన chitti kathala pette ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.